హలో ఫ్రెండ్స్, నేను ఈ లిక్విడ్ అమెజాన్లో బుక్ చేశాను అనమాట. బుక్ చేసి దీన్ని అంట్లు తోమడం కోసం పెట్టుకున్నాను అనమాట. అయితే ఈ లిక్విడ్ కూడా చిన్న బాటిల్లో పోసుకున్నా. దేనికి పోసుకున్నానంటే బాత్రూమ్లు కడగడం కోసం అని పోసుకున్నాను అనమాట. అయితే బాత్రూమ్ వాటితో ఎందుకు కడుగుతున్నానంటే నాకు హార్పిక్ కంటే కూడా, యాసిడ్ కంటే కూడా మనం వారం రోజులకి 10 రోజులకి ఒకసారి ఆ లిక్విడ్ వేసి మనం బొచ్చెలు అవుతే బొచ్చెలు ఎట్లా శుభ్రంగా అవుతున్నాయో అలానే ఈ లిక్విడ్ వల్ల మనకి గొంతులోకి పొగ పోవటం అలాంటివి ఏమీ కాకుండా సైడ్ ఎఫెక్ట్ లేకుండా మంచిగా శుభ్రంగా పోతుందన్నమాట. అయితే ఇక నేను కొంచెం లిక్విడ్ వేసి స్నానానికి వచ్చినప్పుడు 10 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి ఇంకా నేను ఇగో ఈ చీపురు ఒకటి కొనుక్కున్నాను అనమాట. ఈ బ్లూ కలర్ స్క్రీన్ ఇంకో ఈ చీపురి దీన్ని పెట్టేసి రుద్దేసి నీళ్ళు పోసి కడిగేసి స్నానం చేసి ఇంట్లోకి వస్తాను అనమాట. అప్పుడప్పుడు ఇలాంటివన్నీ కొనుక్కుంటా. ఎప్పుడు ప్రతిరోజు కూడా బాత్రూమ్ మనము కడిగిన తర్వాత ఇట్లా నీళ్లు పోసేసి వెంటనే ఇప్పుడు స్నానం చేస్తాం కదా, స్నానం చేసిన తర్వాత ఇట్లా నీళ్ళు వచ్చినాయి అనుకోండి, మనం దీంతో ఇట్లా లాగితే ఎప్పుడు కూడా బాత్రూము ఎండి పొడి పొడిలాడుతూ ఉంటుంది, పాచి అనేది పట్టదనమాట, ఇట్లా శుభ్రంగా ఉంటుంది. ఇది కూడా మళ్ళీ వేపర్ అంటే అన్ని వేపర్లు కాదు, ఇంకో ఈ వేపర్ చూడండి, డిఫరెన్స్ చూడండి. ఇగో ఇట్లా రెండు నోస్ ఉంటాయి అన్నమాట, ఈడొకటి ఉంటుంది, ఏడొకటి ఉంటుంది. ఇది నేను డీమార్ట్లో కొనుక్కున్నా చూడండి, నోసులు రెండు ఉంటాయి అన్నమాట. మామూలుగా ఇది ఏంటంటే వేపర్కి డిఫరెంట్గా ఉంటుంది, నోసులు కనపడుతుందా ఫ్రీగా. అలా ఉంటే ఏమవుతుందంటే వాటర్ శుభ్రంగా తీసిద్ది అనమాట. అందుకని చెప్పేసి మనం స్నానం చేసిన తర్వాత దాన్ని ఇలా ఎప్పుడు బాత్రూము పొడి పొడిలాడుతూ ఉండాలంటే ఇలా ఎప్పుడు షింకులో నీళ్లు పడుతుంటే నేనేం చేస్తానంటే ఇట్లా మొత్తం తీసేస్తాను అనమాట. తీసేస్తే కూడా ఇట్లా చికాకు లేకుండా ఉంటుంది. ప్లస్ నేను దీన్ని ఎడబెట్టుకుంటే ఇదే అవుతుంది. ఎప్పటికప్పుడు కూడా బాత్రూమ్ పొడి పొడిలాడుతుంది అనమాట. ఇలా బాత్రూంలో నీళ్లు ఉన్నాయి అంటే ఏం లేదండి, ఇదే మందు. ఇంకా ఇట్లా కరెక్ట్గా స్నానం చేసేటప్పుడు, ఇట్లా స్నానం చేసి వచ్చేటప్పుడు ఇట్లా శుభ్రంగా నీళ్లు తీసేసి చివరి దాకా కొట్టేసిన వరకు నీళ్ళు వెళ్ళిపోతాయి అనమాట. ఇంకా అసలు పాచి అనేది పట్టదనమాట. ఇది సింపుల్ ట్రిక్ అనమాట. ఎప్పుడు నీళ్లు ఉన్నాయంటే అది పాచి పడుతుంటుంది, చాలా శుభ్రంగా ఉంటున్నాయి. నాకు ఇదైతే లిక్విడ్ అన్నిటికీ, గోడలకు కానీ కింద కానీ అన్నిటికీ కూడా నాకు ఈ లిక్విడ్ చాలా బాగా అనిపించింది. మనకి సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు. స్నానం చేసి వచ్చే ముందు స్నానానికి ఉంటే ముందు ఇది చేసుకుంటే హాయిగా ఉంటుందని అనిపించింది. అందుకే మీకు అందరికీ కూడా ఈ లిక్విడ్ బాగుంది. మనకి గొంతులో పొగపోవటం, ఆయాస రావటం, ఇబ్బంది పడటం అలాంటివి ఏం లేవు. ఇక హెవీగా బాగా అసలు వాడకుండా గట్టిగా గారబట్టినట్టు బట్టి పోవాలనుకుంటేనే యాసిడ్ హార్పిక్ వాడాలి, కానీ ఇలాంటి దానికైతే హార్పిక్ వాడాల్సిన పని లేదు. దీంతోనే మనం బొచ్చులు కడిగే లిక్విడ్తోనే నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఒకవేళ మేము కూడా పెట్టుకుంటాం అని అంటే నేను ఆ లిక్విడ్ వాడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను పెడతాను ఆ లింకు. ఇంకోటి నేను కొత్తది ఒకటి పరిచయం చేయాలనుకుంటున్నా. నేను ఇప్పుడు ఈ స్టాండ్ ఉంది కదా, ఇది కబ్బోర్డ్ చేసినప్పుడు మిగిలిపోయిన ముక్కలు ఉంటే దానికి నేను ఫెవిక్విక్ పెట్టేసి ఇది పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే కింద నీళ్లు పడి అవన్నీ డైరెక్ట్గా పెట్టామనుకో దాని నిండా గలీజ్ గలీజ్ అవుతుంది. కాకుండా ఉండాలి, శుభ్రంగా పొడి పొడిలాడుతూ ఉండాలన్న ఉద్దేశంతో నేను ఇలా స్టాండ్ సొంతంగా ఆ ముక్కలు ఉంటే ఆ ముక్కలు కట్ చేసి దానికి ఫెవిక్విక్ పెట్టి అతికించుకొని దాని మీద ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇది సేమ్ నేను వంటింట్లో కూడా నూనె అలాంటివి పెట్టుకోవడానికి కూడా అలాంటిదే తయారు చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మన షింకుల పక్కన, వంటింట్లో స్టవ్ పక్కన అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. మీరు కూడా చేసుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఉపయోగపడితే, మీకు ఈ లిక్విడ్ ఉపయోగపడిందని అంటే మీరు కూడా హ్యాపీగా ఉపయోగించుకోండి. నా వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?